పార్టీలో ముసలం కాంగ్రెస్ పార్టీలో ముసలం అంటూ మహిళలకు దక్కని గౌరవం మమ్మల్ని పట్టించుకుని సారు అంటూ పేర్కొంటున్న కార్యకర్తలు వచ్చా వచ్చ నాయకులకు తప్ప కాంగ్రెస్ సీనియర్లకు గౌరవం తప్పట్లేదు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైశావం తెలంగాణ రాష్ట్రంలో పరుడు కట్టిన కాంగ్రెస్ నేతలకు అందరూ ఉన్నారని విషయం అందరికీ తెలిసింది గత బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ సీనియర్లపై అక్రమ కేసులు పెట్టి పెట్టినా కొన్నంత ఓర్పుతో ఉన్నారు కానీ కాంగ్రెస్ పార్టీలో ముస్లిం కాంగ్రెస్ పార్టీలో ముస్లిం అంటూ ఈరోజు కథనం అవుతుంది మహిళలకు దక్కని గౌరవం మహిళలను గుర్తించట్లేదని చెప్పేసి అంటున్నారు మమ్మల్ని పట్టించుకోరా సార్ వాళ్ళని పట్టించుకోరా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళందరికీ గౌరవం గౌరవంతుంది కానీ మేము ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టపడి ఎన్నో స్టేషన్లో కేసులు పెట్టిన బీఆర్ఎస్ కోర్టు ఉన్నప్పుడు కేసులు పెట్టినా మేము వాటిని ఎదుర్కొని ఆ పార్టీలో ఉన్నాం కానీ రోజు మాకు ఏ గౌరవం లేకుండా పోయిందని చెప్పేసి సీనియర్లు కాంగ్రెస్ నాయకులు ఆవేదన చేస్తారు ఎప్పటికైనా మమ్మల్ని గౌరవించి మమ్మల్ని గుర్తించి పార్టీ మాకు ఏదన్నా పదవులు ఇవ్వాలని మాకు గౌరవంగా ఉంచాలని చెప్పేసి మేము ఎన్నో పేరు దెబ్బలు ఎన్నో కేసులను గత ప్రభుత్వం ఎదుర్కొన్నాం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చినా కూడా మాకు సొంత పార్టీలో ఉండి ఎన్నో ఇబ్బందులు పడడం మాకు ఈ రోజు గౌరవం అని చెప్పేసి అక్కడ కథనం వినిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ నుంచి మహిళలు కావచ్చు ముందు ఉన్న సీనియర్లు ఎవరైనా కావచ్చు వాళ్ళు బాధపడుతున్నట్టు బాధపడుతున్నట్టుగా సమాచారం రుణమా రుణమాఫీ మొత్తం బోకస్ రుణమాఫీ మొత్తం బోకస్ అని ఇక్కడ కథనం వచ్చింది కేటీఆర్ అడ్డమైన ఆకాంక్షలు అర్థం లేని పరిచాత్తులు అడ్డమైన ఆకాంక్షలు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది రేషన్ కార్డు ద్వారా కాకుండా అందరికీ రెండు లక్షలు వచ్చేలా రెండు లక్షల ఫైన పరిస్థితి ఉంది రెండు లక్షల ఐదు వేలు రెండు లక్షలు పది వేలు ఉన్నాయి వాటిని ఎలా పరిమితాలు తీసుకురు వాళ్ళని ఎలా మాఫీ చేస్తారని చెప్పేసి ఇంతవరకు సరైన నెర్నెస్ వేయలేదని చెప్పేసి ఇక్కడ కేటీఆర్ అంతా ఇది బోకస్ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని చెప్పేసి అంటున్నారు ప్రజలు కూడా కొన్ని కొన్ని రుణమాఫీ రాని వాళ్ళు వాళ్ళు కూడా కొంచెం మంది అంటారు ఇప్పటికైనా దాన్ని ఆలోచించి ఇక్కడ కేసీఆర్ అన్న వ్యాఖ్యలను కొన్నిటిని తీసుకొని ప్రయత్నాలు తీసుకొని ప్రజల్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నారు రుణమాఫీ రేషన్ కార్డు ద్వారా కాకుండా అందరికీ వచ్చేలా చూడాలని చెప్పేసి వారు అనుకుంటున్నారు రుణమాఫీ రాను వాళ్ళు ఎమ్మెల్సీ ప్రమాణం చేసిన రామ్ అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం మండల చైర్మన్ గా కొత్త సుఖందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు పోదా ఎమ్మెల్సీగా ఓకే